నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మాకు vigneshwaralayam ఒకటి tiles fitting వచ్చిందండి. 900 అడుగు 2x2 టైల్ ఫిట్టింగ్ అండి. ఇది మొత్తం టైల్ ఫిట్టింగ్ ఏ విధంగా చేస్తానో చివరి వరకు చూడండి. దయచేసి చివరి వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనకి సబ్స్క్రైబర్లు చాలా తక్కువ మంది ఉన్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం 900 ఫీట్ అండి టైల్ ఫిట్టింగ్. మొత్తం ఈరోజు కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాము. ఎలాగైనా సరే సాయంత్రం కల్లా టార్గెట్ కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే రేపు పొద్దున్న వీళ్ళు గుడి మొత్తం కడిగేసి శుభ్రం చేసుకుని ఊరేగింపు ఉందంటండి. అందుకని మాకు ఒక రోజు టైం ఇచ్చారు. ఒక రోజులో మేము కంప్లీట్ చేయాలి. సరే అండి, ప్రాసెస్ ఏంటో చూద్దాము. గుడి మొత్తం కూడా లెవెల్ వేసుకున్నామండి. నార్మల్గా లెవెల్ వేసుకుని దారాలు పట్టుకుని పాయలు వేసుకుని బద్ద కొట్టడం స్టార్ట్ చేశాను. చాలామందికి బద్ద కొట్టడం సరిగ్గా కుదరదండి. బద్ద ఎంత నీట్గా కొట్టుకుంటే ఫిట్టింగ్ అంత బాగా వస్తుంది. బెండులు లేకుండా బద్ద నీట్గా కొట్టుకోవాలి. మెయిన్ టైల్స్ ఫిట్టింగ్కి మెయిన్ ప్రాసెస్ ఇదేనండి. బద్ద ఎంత నీట్గా కొట్టుకుంటే టైల్ ఫిట్టింగ్ అంత ఫాస్ట్గా అవుతుంది. ఇలా బద్ద కొట్టేటప్పుడు బద్ద కూడా మనం చూసుకోవాలండి. అది బెండ్ ఉందా లేదో చూసుకుని బద్ద కొట్టుకోవాలి. చాలామంది చెక్క బద్దలతో కొడతారండి. చెక్క బద్దలతో అసలు కొట్టకూడదు. మనం ఇలా అల్యూమినియం బద్దలు ఉంటాయి, ఆ బద్దలతో కొట్టుకోవాలి. ఆ బద్ద కూడా బెండ్ ఉందా లేదో చూసుకుని కొట్టుకోవాలండి. లేదంటే మనకి ఫిట్టింగ్ తేడా వచ్చేస్తుంది. ఒకవైపు అయితే బద్ద కొట్టడం అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి టైల్ ఫిట్టింగ్, ఒండ్రు ఫిట్టింగ్ అండి. ఒండ్రు పోసి ఫిట్ చేస్తాము. ఒండ్రు పోసేటప్పుడు కూడా ఒండ్రు ఫుల్గా పోసుకుని ఫస్ట్ ఒక లేయర్ పోసుకుని గీతలు వేసుకుని, ఆ గీత కూడా కొంచెం లోతుగా వేసుకోవాలండి. పై పైన గీయటం కాదు, లోతుగా వేసుకుని ఒండ్రు పోసుకుని ఎక్కువ పోసుకోవాలి, చిక్కగా పోసుకోవాలి. అప్పుడు టైల్ ఫిట్టింగ్ వస్తుందండి, గుల్ల కూడా రాదు. అలా చిక్కగా వేసుకుని టైల్ ఫిట్టింగ్ చేసుకోవాలి. రబ్బర్ సుత్తులు వాడతామండి, కొంతమంది ఐరన్ సుత్తులు వాడతారు, ఏదైనా వాడచ్చు. కానీ గుద్దేటప్పుడు మొత్తం టైల్ అంతా కూడా గుద్దాలి. అక్కడో దెబ్బ ఎక్కడో దెబ్బ వేయటం కాదు, మొత్తం టైల్ అంతా కూడా గుద్దుకుని గుల్ల లేకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు గుల్ల రాదండి. ఓకే, ఈ విధంగా నేను నా స్టైల్ అయితే ఈ విధంగా చేస్తాను. నేను వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
అయ్యి ఎట్లా చేసుకుంటాడు మావాడు ఇవన్నీ అడ్జస్ట్మెంట్లు.
వీడియోలోనే ఉంది.
110 రూపాయలు కొన్నాయి, దాకా ఉన్నాయి కదా. 5 5 10 అంట.
హైదరాబాద్ రాలేదా అన్నారు. రాలేదన్నాను. మీరు ఎప్పుడు వచ్చారండి అన్నాడు. నేనేమో 3 రోజులు అవుతుందే వచ్చాను. ఏంటే హైదరాబాద్ వెళ్ళిపోయి ఉండిపోవడం ఏంటి అన్నాడు. ఏదో పని మీద వెళ్ళిపోయి ఉన్నారులే అన్నాను. అద్దె తీసుకున్నారా అన్నాడు. అద్దెకి తీసుకున్నా రెంట్ ఎంత అన్నాడు. 12,000 అన్నాడు. అయ్య బాబు 12,000 అన్నాడు. ఏ రోజు 3,000 సంపాదించాడైనా నష్టమే ఉందన్నాను. 3,000 ఎలా వచ్చేదండి, ఇక్కడ 900 ఇస్తుంటే నీకంటే 900 ఇస్తున్నాడా, ఆయన పెద్ద మేస్త్రి, ఆయన 900 ఎందుకు ఇస్తాడా అని అన్నాను. ఆగే చెవులు మూసాను 900 ఇస్తాడంట తీసుకెళ్ళినది.
వస్తున్నా. స్వస్తి థమ్స్అప్ చూపించు.